Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పార్ట్నర్ ఎందుకు అంత సైలెంట్గా ఉంటున్నారు, తన యొక్క ఆలోచనలు, నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే మీరు మనసులో త్రీ టైమ్స్ అయితే తలుచుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. కార్డ్స్ అనేటివి షఫల్ చేస్తూ ఉన్నానండి. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి వెళ్ళి ఏ కార్డు వస్తుందో నాకు తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine. రెండు కార్డులు వచ్చాయండి. కార్డు కూడా ఉంచుతున్నాను. టెన్. ఫస్ట్ వన్ ఏమో సెవెన్ ఆఫ్ కప్స్, సెకండ్ ఏమో టెన్ ఆఫ్ సోర్స్, రివర్స్లో వచ్చిందండి card. Ten of swords energy, the high priestess, emperor fourth one, fifth ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్, సిక్స్త్ ఏమో the empress, seventh ఏమో four of cups, eighth one ఏమో the chariot, ninth ఏమో టెంపరెన్స్, టెన్త్ వన్ ఏమో సిక్స్ ఆఫ్ కప్స్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం జరిగింది. మీ యొక్క పర్సన్ అయితే డబ్బు పరంగా మీ నుంచి లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళడము, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని చూజ్ చేసుకొని మిమ్మల్ని చాలా బాధ పెట్టి మీ నుంచి సైలెంట్గా మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు. అంటే వారు కావాలనే మిమ్మల్ని వదిలేశారు, మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారండి.
ఎందుకంత సైలెంట్గా ఉంటూ ఉన్నారంటే వారు తనని చాలా కంట్రోల్ అనేది చేస్తూ ఉందన్నమాట. ఈ హై ప్రిస్టెస్ వచ్చింది. తన లైఫ్లో ఉన్న ఉమెన్ చాలా డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెన్. ఆవిడ కంట్రోల్ చేయడం వల్ల కూడా మీ యొక్క పర్సన్ అయితే సైలెన్స్గా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు వారికి అది కూడా చాలా బర్డెన్గా ఉందండి. మీరు మీ యొక్క పర్సన్ అయితే లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళి ఎగ్జాక్ట్గా ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందండి. మీకు వారికి ఇంత పీరియడ్ అయితే లాంగ్ డిస్టెన్స్ అనేది ఉంది. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఉన్న రిలేషన్ అయితే ఇంటిమసీ రిలేషను. వారు లైఫ్లో ఉన్న కర్మ అన్నమాట, కర్మ బంధం అది. ఆ బంధం ఎప్పుడైతే వదులుతుందో అప్పుడే మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది జరుగుతుంది. అంత త్వరగా అయితే మీ యొక్క పర్సన్ అయితే వారు రిలీజ్ చేయరండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు చాలా బాధపడుతూ ఉన్నారు. నేను ఎందుకు చూజ్ చేసుకున్నాను అంటే ఇప్పుడు ఇదేంటంటే మీ పర్సన్కి ఎండ్ అది బిగినింగ్లో మీరే ఉంటారు, మళ్ళీ ఎండింగ్లో మీరే ఉంటారు. బట్ మధ్యలో చాలా ఇయర్స్ మాత్రం తనైతే థర్డ్ పార్టీ తోటి ట్రావెల్ చేయాల్సి వస్తుంది. అది ఏంటనంటే తనకు కలిగిన పిచ్చి కోరికల వల్ల మీ యొక్క పర్సన్కి అయితే ఇలాంటి జీవితం అయితే దొరికిందనమాట. తను ఎందుకు దేనికోసం వెళ్ళారు? థర్డ్ పార్టీ చూపెట్టే ఎఫెక్షను, కేరు, డబ్బు కోసము, తను చూపే తన పైన ఉన్న లస్ట్ ఎనర్జీస్, ఇంటిమసీ రిలేషన్ తోటి వారితోటి ఉంటే అది చాలా రిచ్ లైఫ్ అనేది ఉంటుంది. వాళ్ళు ఎలా అంటే థర్డ్ పార్టీ వారు తనకి ఫుడ్, బెడ్ అన్నీ అరేంజ్ చేసేవాళ్ళు అనమాట. ఇవన్నీ లగ్జరీగా ఉంటుందని తను చూజ్ చేసుకొని వెళ్ళారు. తనకి ఫస్ట్లో ఏం చేశారంటే థర్డ్ పార్టీ మీ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వారి దారిలోకి వచ్చే వరకు మీ యొక్క పర్సన్కి అయితే కొంచెం బూస్ట్ అన్నమాట. మనము సైలెంట్గా తనని థర్డ్ పార్టీ వలలో పడే వరకు చాలా ట్రాప్ చేసేందుకు తనకి చాలా ఆఫర్స్ అనేటివి ఇచ్చుకుంటూ మీ యొక్క పర్సన్ని తన వైపుకు మరలుచుకుంది. ఇప్పుడు తనకి ఏం చేస్తుంది అని అంటే ఎవి కూడా ఇవ్వడం లేదు. ఎమోషన్స్ అయినా, లవ్ అయినా, డబ్బు, కేరు, ఫుడ్, బెడ్ కొన్ని ఏం చేస్తుంది అని అంటే తగ్గిస్తుంది. ఎందుకు అని అంటే తన లైఫ్లో అదర్ ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి, మీ ఒక్క పర్సనే కాదు. ఎందుకనంటే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి గెంటేసే వరకు ఆ పని చేసేసింది అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే తను థర్డ్ పార్టీని వదిలించుకోవడం అంత ఈజీ అయితే కాదు. తను మిమ్మల్ని వదిలించుకున్నంత ఈజీగా తను థర్డ్ పార్టీని వదిలించుకోలేరు. ఇప్పుడు మీ యొక్క రిలేషన్ అనేది మీది హోల్డ్లో ఉంది, ఎండ్ అయితే కాలేదు. మరి ఎందుకు ఎండ్ చేసుకోలేదు అని అంటే మీ యొక్క పర్సను తనకు థర్డ్ పార్టీ తోటి వదిలించుకుంటే థర్డ్ పార్టీ మీ పర్సన్ పైన చాలా ఎలాంటి చర్యలైనా తీసుకుంటుంది. తను అంత కొంచెం పవర్ఫుల్ అన్నమాట. అంటే మీ పర్సన్ కంటే కూడా తన హై ఎనర్జీలో ఉంది. తనకు కొంచెం ఫేమస్ అయి ఉండడము, డబ్బు పరంగా ఉండడము, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఇలాంటి ఎనర్జీలు అయితే వచ్చాయి. థర్డ్ పార్టీకి అయితే చాలా కెపాసిటీ అయితే ఉందండి. కానీ ఇప్పుడు మీ పర్సన్కి చాలా గడ్డి కూడా పెట్టేసింది. దానివల్ల తనకి జ్ఞానోదయం అయితే అయ్యింది. తనకి ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ థర్డ్ పార్టీ కాకుండా మీరు కాకుండా అన్నీ ఉన్నాయి. కానీ తను ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. తనదైన జీవితంలో కూడా ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మీరు లేని లోటు అనేది కూడా గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. మీ మదర్లీ నేచర్ అంతా కూడా గుర్తుకు వస్తుంది. ఏంటి నా జీవితం ఇలా అయిపోయిందని కూడా మీ యొక్క పర్సన్ అయితే బాధపడుతూ ఉన్నారు. నాకు నేను ఇక్కడి నుంచి అసలు రిలీజ్ అవుతానా, నేను మళ్ళీ నా పార్ట్నర్ని రీచ్ అవుతానా అని కూడా అనుకుంటూ ఉన్నారు. నాకు చాలా ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ నేను చెప్పినా ఇప్పుడు నా పర్సన్ నమ్మదు. ఎందుకంటే నేను తనని మామూలుగా టార్చర్ చేయలేదు, చాలా ఇబ్బందులకు గురి చేశాను, ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేసి తనని బంధం పేరు చెప్పి నేను మోసం చేశాను అని వారైతే అంటూ ఉన్నారండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి కూడా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. మీ యొక్క పర్సన్ అయితే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఎలాగంటే తను ఒక రాజులాగా, మీరు తన యొక్క బానిసల్లాగా అనేలాగా ఫీల్ అయ్యేవారు అనమాట. నేను నిన్ను పరిపాలిస్తున్నాను, నా దాంట్లో నువ్వెంత అనేలాగా, అంటే వారు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండేవారు. మిమ్మల్ని డౌన్ అన్నమాట, డౌన్ చేసి చూడడం, తక్కువ చేసి చూడడం, నా దాంట్లో నువ్వెంత అని మిమ్మల్ని పోల్చడం అన్నమాట. ఏదో ఒక పోలిక అనేది చేసి మీకు తెలియకుండానే మిమ్మల్ని ట్రాప్ చేసేసి, అంటే మీరు పాజిటివ్గా ఉండకుండా నెగిటివ్గా ఉండకుండా తన ఆలోచనలతోటి మీరు ఎప్పుడూ twenty four into seven spend చేసేలాగా మీ పర్సన్ మిమ్మల్ని అలాగ తనకి కావాల్సిన విధంగా ట్యూన్ అనేది చేసుకున్నారు. మీరు కనుక ఎదురు తిరిగారనుకోండి, మీకు ఇలాంటి no contact situation, on and off situation create చేసేవారు. మీకు ఇక రెడ్ ఫ్లాగ్ చూపెట్టి టాటా బాయ్ బాయ్ చూపెట్టేవారండి. అలా అలానే చేసేసి ఇప్పుడు మీకు మీ పర్సన్కి ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. మీరు వారు కూడా చాలా రోజుల నుంచి మాట్లాడుకోకుండా ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్ మీకైతే మీ యొక్క పర్సన్ అయితే ఎప్పుడు కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు తన చుట్టూతల ఉన్న వాళ్ళు, తన సరౌండింగ్స్ పీపుల్ కూడా తనని చాలా చెడ్డగా అనుకుంటూ ఉన్నారు. మంచి పర్సన్ కాదు, వారి యొక్క పర్సన్కి మోసం చేశారు. అంటే బంధం పరంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనుకోండి, బంధం పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేయడం. లవర్స్ అయినంటే మీ యొక్క ఫ్రెండ్స్, మీకు మ్యూచువల్గా ఉన్న ఫ్రెండ్స్ కూడా తనని అడగడం చేస్తూ ఉన్నారు. ఎందుకు అంత మంచి పర్సన్ని, ఒక దేవుడు ఒక దేవత లాంటి పర్సన్ ఎందుకు మిస్ చేసుకుంటూ ఉన్నావు, ఎందుకు వాళ్ళని నీ యొక్క సైలెన్స్ ఉండి వాళ్ళకి ఇలాంటి టార్చర్ అనేది చూపిస్తున్నావు, ఉంటే ఉండు లేదంటే వెళ్ళిపో, వారి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తారు కదా అని తనకు అడ్వైజ్ ఇస్తూ ఉన్నారు. కానీ అదంతా కూడా తను ఏం పట్టించుకోవడం లేదు. తను ఎలా అంటే తనకి థర్డ్ పార్టీ గురించి థర్డ్ పార్టీ నేచర్ తెలుసు కాబట్టి ఆ థర్డ్ పార్టీ గురించి తను ఎవరి దగ్గర ఓపెన్ అప్ అవ్వడం లేదన్నమాట. ఎందుకు అనంటే ఓపెన్ అప్ అవుతే తన సిచ్యువేషన్ తర్వాత వెరైటీగా ఉంటుంది కాబట్టి అదంతా నా సిచ్యువేషన్ ఇలా ఉందని చెప్పుకోలేకపోతూ ఉన్నారు. ఈ థర్డ్ పార్టీ తన మదర్ క్యారెక్టర్ అవుతుంది కొందరికి, కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతుందండి, కొందరికేమో వారి యొక్క డబ్బు పరంగా వారిని మొత్తంగా టోటల్గా కంట్రోల్ చేసే క్యారెక్టర్ అనమాట. వారి యొక్క సిచ్యువేషన్ కూడా అవుతుంది. వారైతే చాలా కంట్రోల్గా ఉంటూ ఉన్నారు. మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారండి. అంటే మీ యొక్క పర్సన్ ఎలా అంటే మరి ఇలా ఉంటూ ఉన్నారు, వారు పాజిటివ్గా మారుతారా, మా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేస్తారా అంటే వారు ఎలాంటి డెసిషన్ తీసుకునేది తెలియదండి. వస్తే రావచ్చు మీ లైఫ్లోకి, లేదంటే వేరే ఆప్షన్ చూజ్ చేసుకొని వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. పూర్తిగా వస్తారా తెలియదు, లేదా లీవ్ చేసి వెళ్తారా తెలియదు అనమాట. మరి ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు పెట్టారు అని అంటే తనకి అక్కడ కనుక థర్డ్ పార్టీని జయించగలిగే సిచ్యువేషన్ ఉంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అంటే తనకి ఒక స్టెబిలిటీ మైండ్ సెట్ అనేది లేదు. కానీ తనతోటి మీరైతే మీ యొక్క పర్సన్ తోటి మీ యొక్క రిలేషన్ ఎండింగ్లో మీరే ఉంటారు. మళ్ళీ తనతోటి ట్రావెల్ అయితే మీరు చేస్తారండి. తనతోటి ఎండింగ్లో ఉంటారు, స్టార్టింగ్లో ఉంటారు, ఎండింగ్లో ఉంటారు. అది తనకి కూడా అర్థం అవుతుంది. కానీ నేనేం చేయాలి నేనేం చేయాలి అనేలాగూ ఆలోచిస్తూ ఉన్నారు. తనకైతే కాన్ఫిడెన్స్ లేదు తను ఉన్న సిచ్యువేషన్స్ పైన, తన గ్రోత్ పైన. గ్రోత్ కూడా చాలా బాగాలేదండి. అంటే ఫైనాన్షియల్గానైనా కొన్ని ఇబ్బందులు అయితే ఒడిదుడుకులు అయితే ఎదుర్కొంటున్నారు. అవి కూడా ఎవరికి చెప్పుకోవడం లేదు. నాది నా లైఫ్ అనేది రిస్క్లో ఉంది, నేను కూడా రిస్కీ స్టెప్ అనేది చేశాను, నా పర్సన్ని లీవ్ చేసి నేను ఇలా చేసి ఉండకూడదు అని కూడా వారికి వారు రియలైజ్ అవుతూ ఉన్నారు. బట్ అది కూడా ఓపెన్ అప్ అవ్వడం లేదు. లోన్లీగా ఉండి తన ఆత్మ విమర్శ తన చెప్తుంది కదా, తన యొక్క సిక్స్త్ సెన్స్ చెప్పిందే నమ్ముతూ ఉన్నారు. తనని ఇతరులు ఎవరైనా తప్పు అని అంటే కూడా నేను ఎందుకు తప్పు చేసినా, నేనేం చేయలేదు, నన్ను వదిలేసిపోవడం నా పర్సన్ తప్పే అంటే తను మిమ్మల్ని ఉండనివ్వకుండా వెళ్ళగొట్టారండి. కానీ మీరే వెళ్ళిపోయారని మీ గురించి ఇంకా కూడా బ్యాడ్ టాక్ అనేది చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తను గెలవాలి, అక్కడ గెలవడం ముఖ్యం. మీ యొక్క పర్సన్కి ఎంత పొగరున్నా కూడా ఆ పొగరును ఇతరుల ముందు చూపెట్టరు, మీ ముందే చూపిస్తారు, మీ పైననే అరుస్తారు, మిమ్మల్నే తిడతారు. కానీ మీ పైన ప్రేమ అనేది ఉంది అన్కండిషనల్గా. ఆ అన్కండిషనల్ లవ్ అనేది కూడా ఇంత చేసిన వాళ్ళకి మా పైన ఎలా అన్ అన్కండిషనల్ లవ్ అనేది ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. ఉంది ఉంది కాబట్టి తను ఎలాగంటే ఇటు రాకుండా అటు వెళ్ళకుండా ఊగిసలాడుతూ ఉన్నాడు మధ్యలో. ప్రేమ తనకి అర్థం కావడం లేదు. మీరు ఒక కార్మిక్ లాగా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా అలా చెప్పేసరికి మీ యొక్క పర్సన్ అలాగే ఫీల్ అవుతున్నారు. మీరే ఒక కర్మ బంధం లాగా వారు ఫీల్ అవుతున్నారు. బట్ మీరే తన యొక్క సోల్మేట్ అండి. వ్యూవర్స్, మీరు హండ్రెడ్ పర్సెంట్ తనతోటి ట్రావెల్ అనేది చేస్తారు. మీ రిలేషన్ అయితే ఎండ్ కాదు. కానీ తను అలా ఫీల్ అయ్యేలాగా తన సిచ్యువేషన్స్ తన చుట్టూతల ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. తను కూడా తన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాలేకపోతూ ఉన్నారు. మీరు కూడా తనని చే అంటే చేజింగ్ చేసి నాకు ఎందుకు ఇలా ద్రోహం చేశావని మీరు కూడా తనని చాలాసార్లు అడిగారు. బట్ తన నుంచి ఎలాంటి సమాధానం అనేది రాలేదు. మీ నెంబర్స్ బ్లాక్ చేయడం, స్విచ్ ఆఫ్లు పెట్టడం, వేరే నెంబర్స్ యూజ్ చేసుకోవడం, వారు మీరు కాల్ చేస్తారని వారే నెంబర్స్ వేరే మార్చుకోవడం, అలా చేసి చేయడము, లేదంటే వాట్సాప్ బ్లాకులు చేయడము, ఇలా పెట్టడం, ఇవన్నీ ఇబ్బందులకైతే మిమ్మల్ని అయితే మీ యొక్క పర్సన్ చేశారండి. ఇప్పటికి కూడా వారు వారికి నచ్చినట్టుగానే ఉంటూ ఉన్నారు. ఇదంతా ఎందుకు చేస్తూ ఉన్నారంటే ఇతరుల ముందు యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉన్నారు. అంటే వారు ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే పైనకి ఒకలాగా, లోపల ఒకలాగా, ఊసర వెళ్ళి రంగులు మార్చినలాగా ఉంటున్నారు. పూర్తిగా పాజిటివ్గా లేరు, పూర్తిగా నెగిటివ్గా లేరు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేలాగా ఉన్నాయి. న్యూట్రల్గా ఉంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వస్తే రావచ్చు, లేదంటే తన అదర్ ఆప్షన్ చూజ్ చేసుకొని కూడా వెళ్ళిపోవచ్చు అండి. కొందరు కొందరు పర్సన్స్ అయితే, కొందరైతే ఫస్ట్లో మీరే ఉంటారు, మళ్ళీ ఎండింగ్లో మీరే ఉంటారు. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. నాకు చా మీ పర్సన్కి అయితే చాలా గర్వం అనేది ఉంటుంది. ఆ గర్వాన్ని అంతా కూడా మీ ముందే చూపిస్తారు, ఇతరుల ముందు అయితే చూపెట్టారు. కానీ అలాంటి పర్సన్లో కూడా ఇప్పుడు ఈ పీరియడ్లో, లాంగ్ డిస్టెన్స్ పీరియడ్లో రియలైజేషన్ అయితే వచ్చింది. వారు కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి ఎప్పుడు వస్తారా అని ఆలోచిస్తూ ఉన్నారు. గతంలో లాగానైతే మీ యొక్క పర్సన్ అయితే ఇమ్మెచ్యూరిటీ తోటి అయితే లేరండి, మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఎలాంటి మిస్టేక్స్ అనేటివి అంటే చేయనీయకపోయేవారు. మీరు అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు, ఇలా కాదు ఇలా అని. మీరు తన కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేసుకున్నారండి. బట్ మీ సాక్రిఫైస్ కానీ, మీరు మీ లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ కూడా తనకి చాలా చిన్నవిగా కనిపించినాయి అన్నమాట. తను మాత్రం డబ్బు కోసము ఆశపడ్డారు. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి అనే పర్సన్ తను. ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయితే ఉందాము అనే పర్సన్ మీరండి. మీ ఇద్దరికి అక్కడ డిస్ట్రిబ్యూట్స్ అనేటివి ఏర్పడ్డవి. ఏర్పడడం వల్ల నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, ఒకరినొకరు నిందించుకోవడం, తిట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం ఇదంతా కూడా జరిగింది. తను మీకైతే ఎవ్వి కూడా సఫిషియెంట్గా ఇచ్చే పర్సన్ అయితే కాదు. మీవన్నీ కూడా తీసుకునే పర్సన్ కానీ మీకు ఏది కూడా తను సరిగా అయితే ప్రొవైడ్ చెయ్యరు. మీకు మీ రిలేషను తను ఎలా అంటే ఎప్పుడు కూడా చాలా తేలికగా ఉంటే ఉంటారు, లేదంటే ఇంకొక పర్సన్ అనేలాగా మీ మీతోటి కూడా చాలాసార్లు అయితే కొందరైతే ఈ రీడింగ్ చూస్తున్న వారి యొక్క పర్సన్ అయితే అని కూడా ఉండుంటారండి. ఉంటే ఉంటారు మీరు, లేదంటే వెళ్ళిపోతారు, మీరు కాకపోతే నాకు ఇంకొక ఆప్షన్ అనేలాగు. అది మ్యారేజ్ బంధమైనా కూడా మీ యొక్క పర్సన్ అయితే అని ఉండే పర్సన్ అండి. ఎందుకంటే తనకి ఎప్పుడు తన ఫ్రీడము, తన ఎంజాయ్మెంటు, తన సంతోషమే కావాలి, కానీ మీరేమైపోతారని ఏది కూడా ఆలోచించలేదు. ఇప్పుడు టోటల్గా తన లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకోవడమే కాకుండా మీ లైఫ్ కూడా స్పాయిల్ చేసేసి ఇంకా ఏదో మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాను, నేను లేకపోతే నువ్వు లేవు అనేలాగా అన్నీ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఇదంతా భరించలేకపోతున్నారు తన నుంచి నెక్స్ట్ యాక్షన్ ఏమొస్తుందని. ఆల్మోస్ట్ మీరు ఇవి అన్నీ కూడా మీరు కూడా రియలైజ్ అయ్యారు. తను ఏం చేయబోతారు అనేది కూడా మీ ఇంట్యూషన్ అనేది చెప్తుంది. తన నుంచి మీకు పాజిటివ్గా వచ్చినా, నెగిటివ్గా వచ్చినా, ఎలాంటి ఆన్సర్స్ వచ్చినా కూడా మీరు వాటన్నింటిని కూడా ఫేస్ చేసేంత మానసిక ధైర్యాన్ని అయితే మీరు కూడగట్టుకొని అయితే ఉన్నారు. మీరు కూడా గతంలో లాగా ఎమోషనల్గా అయితే లేరు, ప్రాక్టికల్గా ఉన్నారు. మీ మీ మెంటాలిటీ ఎలాంటిదంటే తన ఎమోషన్స్ మీ యొక్క పర్సన్ దగ్గర మీది ఎలా ఉంటుందంటే ప్రవర్తన చాలా చైల్డిష్ నేచర్ తోటి ఉంటుంది. వారి ప్రేమ అనేది కోరుకుంటారు. వారి ప్రేమ ఒకటే మీరు కోరుకున్నారు, ఏది కూడా కోరుకోలేదు. ఆ ప్రేమనే మీకు దూరం అనేది చేశారు. అది మీరు తట్టుకోలేకపోయారు. తన నుంచి మీరు ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ తను మీ తను ఎలా మిమ్మల్ని చూసారంటే మీ వెనకాల ఎలాంటివి లేవని మీవి అన్నీ లాక్కొని మిమ్మల్ని లీవ్ చేయడం అయితే జరిగింది. వారి స్వార్థం అనేది, స్వార్థ బుద్ధి అంటే ఎట్లా ఉంటుందో, ఒక స్నేక్ ఎనర్జీ తోటి పాముకు పాలు పోసినా అది విషమే కక్కుతుంది అనేలాగా మీకు చేసి చూపెట్టారు. తను అలాగే ప్రవర్తించాడు, అలాగే ఉన్నారు. మీకు అలాంటి ప్రవర్తనే చూపెట్టి మీకు ద్రోహం అనేది చేశారు. బట్ అలాంటి పాము కూడా మీ చేతిలో చచ్చిపోబోతుందండి. అది కంపల్సరీ మీరే విజయం అనేది పొందుతారు. మాకింత ద్రోహం చేసిన తర్వాత మమ్మల్ని వారి లైఫ్లోకి ఇన్వైట్ చేయొచ్చు, చేయకపోవచ్చు అని అంటే మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్ అయి ఉన్నారు. ఇప్పుడు వారు ప్రాక్టికల్గా ఉండే పర్సను ఎమోషనల్గా కొంచెం కొంచెంగా మారుతూ ఉన్నారు మారుతూ ఉన్నారు. యూనివర్స్ వారికి ఎమోషన్స్ వాల్యూ తెలిసేలాగా చేస్తుంది, మిమ్మల్ని ప్రాక్టికల్ మనిషిగా మార్చేస్తుందండి. మీకు తెలియకుండానే మీరు ప్రాక్టికల్గా మారిపోతారు. మీరు ఒక యూనిక్ పర్సన్ లాగా ఎదగబోతూ ఉన్నారు, ఒక యూనివర్సల్ పర్సన్ లాగా. మేము ఏడ్చుకుంటూ ఉన్నాం, ట్వంటీ ఫోర్ అవర్స్ బాధే ఉంది, మేము ఎలా ఎదుగుతామో, మేమేం వర్క్ చేస్తామంటే మీకు తెలియకుండానే మీరు ఏదో ఒక వర్క్ అనేది స్టార్ట్ చేయబోతూ ఉన్నారు. మీకు ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి వ్యూవర్స్కి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. మీరు గతంలో లాగా లేరు, ఆల్మోస్ట్ మిమ్మల్ని మీరు హీల్ చేసుకున్నారు, ఇంకా కూడా హీల్ అవుతారు. హీల్ అయి మీ లైఫ్ మీరు చూజ్ చేసుకుంటారు. మీరు కూడా గతంలో కంటే బెటర్గానే ఉంటారండి. మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది. మీకు ఏవేవి మీ యొక్క పర్సన్ లోటు అనేది చేశారో అవన్నీ కూడా మీరు అనుభవించబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు చాలా చులకనగా హేళనగా చేసి చూపెట్టారు. కానీ మీరు మీ పర్సన్ కంటే ఒక స్పెసిఫిక్ పర్సన్ లాగా మీకు ఒక మీకంటూ ఒక రికగ్నిషన్, ఒక గుర్తింపు అనేది ఉంటుంది. పలానా పర్సన్ అని అంటే పలానా గుడ్ ఓకే అనేలాగా మీరైతే మారబోతూ ఉన్నారు. మీ నేచరే, మీ యొక్క నిస్వార్థమైన బుద్ధే మీకు సొసైటీలో మిమ్మల్ని ఒక మంచి పర్సన్ లాగా నిలబెట్టబోతుంది. మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని టోటల్గా వదిలేశారనుకోండి, వారికైతే చెడు కర్మలోకి అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీ యొక్క పర్సన్ సెక్యూర్డ్గా ఉండడం అనేది మీ యొక్క బంధం వల్లనే వారు సెక్యూర్డ్గా ఉన్నారు. మీ యొక్క అంటే మీకు తెలివనేది మీలో ఒక శక్తి అనేది ఉంటుంది, అది వారిని ప్రొటెక్ట్ అనేది చేస్తుంది. వారు మీకు ఎన్ని చెడు చేయాలనుకున్నా మీ మిమ్మల్ని కూడా మీ ఏంజిల్స్ అయితే ప్రొటెక్షన్ అనేది చేస్తూ ఉన్నారండి. వారు మీ పైన ఏదైనా అంటే చాటుగా చేయాలనుకున్న అవి కూడా వర్కౌట్ కావడం లేదు. తను అలాంటివి కూడా కొందరు పర్సన్స్ అయితే చేశారండి. అందుకే మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరిగింది. బట్ ఏవి కూడా మీ పైన సక్సెస్ అనేది కాలేదు. ఫైనల్గా మీరే విన్ అయ్యారు, మీరే గెలవబోతూ ఉన్నారు మీ ఫ్యూచర్లో. మీ ఫ్యూచర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దాము. కన్యా రాశి, సింహరాశి, మకర రాశి, తులారాశి, కుంభరాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, మేషరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఈ డేట్ ఆఫ్ బర్త్ మీది అయినా అయి ఉండొచ్చు, మీ యొక్క పర్సన్ది అయినా అయి ఉండొచ్చండి. చూద్దాము. సిక్స్ వచ్చిందండి. Six date of birth thirty one, thirteen, twenty, twenty nine, twenty, eighteen, seven, four, fourteen, twenty two. ఈ డేట్ ఆఫ్ బర్త్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. మీవి ఉన్నావా లేవా అని చెక్ చేసుకోండి. ఇవి లెటర్స్ అండి. Y letter, O letter, R letter, V letter, F letter, D letter, Z letter, A letter, L letter, G letter, Q letter, C letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం సమాధానం చెప్తారు మీ యొక్క పార్ట్నర్ విషయంలో? మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో చూద్దామండి. మీకైతే ఏంజిల్స్ ప్రొటెక్షన్ అయితే ఉందండి. వారు మీ పైన ఏదైనా చెడు చేయాలనుకున్నా వారికే తిరిగి అయితే వెళుతుంది. మీరైతే నిస్వార్థంగా ఉన్నారండి. లుక్ ఫర్ ఏ సైన్, మీకు ఏదో సైన్ అనేది వస్తుంది, మీరు గమనించుకోండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. లిజన్ టు your intuition, me intuition చెప్పిందే నమ్మండి, ఇతరులను ఎవరిని కూడా నమ్మకండి. అంటే కొందరు ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేస్తే అవుతుంది, అలా చేస్తే అవుతుందని కొందరు అధికమైన అడ్వైజులు అనేటివి ఇస్తూ ఉంటారు. మీరు అడగకపోయినా వాళ్ళు మిమ్మల్ని రాంగ్ ట్రాప్, అంటే కొందరు ఎలా అంటే పన్నాగాలు అనేటివి పన్నుతూ ఉంటారు కదా, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఎవరు చెప్పింది కూడా వినకండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే వినండి అని కూడా చెప్తూ ఉన్నారండి. మీకు ఏదైనా వర్క్ అవుతుందా లేదా అనేది కన్ఫర్మ్ కావడానికి అయితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ ఎస్ అయితే చెప్తూ ఉన్నారండి ఏంజిల్స్. హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుంది. సక్సెస్ మీ లైఫ్లోకి అయితే సక్సెస్ అనేది రాబోతుంది. డ్యామ్ షూర్గా మీరు సక్సెస్ అవుతారు, మీరు విన్ అవుతారు అని కూడా మీకు ఏంజిల్స్ సమాధానం చెప్తూ ఉన్నారండి. Within the next few months, కొద్ది నెలల్లో మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. వెయిట్, కొంతకాలం వెయిట్ చేయండి. అంటే మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే కరెక్ట్ కాదు అని కూడా చెప్తూ ఉన్నారండి. If you believe, మీరు నమ్మండి అని కూడా చెప్తూ ఉన్నారు. Ask for help from others, మీరు మీకు ఏదైనా తెలియనట్లయినంటే మీరు ఎవరి ద్వారానైనా అడిగైనా తెలుసుకోండి. అంటే కొన్ని ఇది కరెక్టా కాదా అని అంటే పెద్దల సజెషన్, అడ్వైజ్ అనేది తీసుకోండి. అడ్వైజ్ తీసుకోవడం వల్ల వారికి జీవిత అనుభవం అనేది ఉంటుంది కాబట్టి వారు ఎంతో జీవితం అనేది చూసి ఉంటారు. వారి ఆలోచనలను తీసుకొని మీరు మెరుగుపరుచుకొని ముందుకైతే వెళ్ళండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఆస్క్ your angels, మీ ఏంజిల్స్ని కూడా అడగండి అని కూడా చెప్తూ ఉన్నారండి ఏంజిల్స్ అయితే. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది అని కూడా ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నాయి. మీకు అంతా పాజిటివిటీ జరుగుతుందండి, నో నెగిటివిటీ. మీరు ఏది చేయాలనుకున్నా కూడా అది కూడా సక్సెస్ అవుతుందని వచ్చేసింది. ఇలా తను మాత్రం సైలెంట్గానే ఉంటూ ఉన్నారు. అంటే ఇక్కడ మిక్స్డ్ ఎమోషన్స్ అనేటివి చూపిస్తూ ఉన్నాయండి. అంటే తను మీకు ట్రీట్మెంట్ ఇవ్వడం కోసమే సైలెంట్గా ఉంటూ ఉన్నారు. వారి సైలెన్స్ వల్ల మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదండి. మీరు కూడా ప్రశాంతంగా ఉండి ఆలోచించండి. ఎప్పుడు కూడా ప్రశాంతతగా ఉన్నప్పుడే ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానాలు దొరుకుతవి. ఎందుకు అనంటే ఎంత అంటే బలవంతమైన ఏనుగైనా కూడా చలిచీమల చేతనే చనిపోతుంది. ఎంత పెద్ద ప్రాబ్లం అయినా, ఎంత పెద్ద సమస్యకైనా కూడా పరిష్కారం అనేది ఉంటుంది. చిన్న లాక్ తోటే మనకు అది ఎంత పెద్ద తాళమైనా ఓపెన్ అవుతుంది కదా. అలాగే మీ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అనేది ఉంటుంది. కొంతకాలం వెయిట్ చేయండి. అంటే కొన్ని ఎలాగంటే వాటి టైం వచ్చినప్పుడే జరుగుతాయి అని అంటాయి కదా, ఆ టైం ఎప్పుడు వస్తుంది అని మనకు ఉన్న సమస్యకి చాలా మనం భూతద్దంగా చూసేసి, అంటే కొందరికి ఎలా ఉంటుందంటే ఆ ఎడబాటు అనేది లేదా అప్పుడున్న ప్రాబ్లమ్స్ అప్పుడే క్లియర్ అవుతే బాగుంటుంది కదా, ఇవి ఇప్పుడే సార్ట్ అవుట్ అవుతే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ అది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. మనం అనుకున్నాం కదా అని అది అప్పటికప్పుడు అయితే జరగదు. అది జరగాలని రాసి పెట్టినప్పుడు మనం ఆపినా ఆగదు. అలా ఉంటుంది సిచ్యువేషను. అది యూనివర్స్కి వదిలేయండి, యూనివర్సే చూసుకుంటుంది. మీ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అవుతాయండి. మీ పర్సన్ కూడా మీకు ద్రోహం చేయాలనుకునే వారికి కూడా వారికైతే యూనివర్సే ట్రీట్మెంట్ ఇస్తుంది. మీరు వెయిట్ చేయండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.